నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. విద్యుత్ వాడకం ను పొదుపు చేయండి, ఏ ఈ వెంకటేశ్వరరావు. భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకొని విద్యుత్ను పొదుపుగా వాడుకోవాలని సైదాపురం మండలం విద్యుత్ శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ వెంకటేశ్వరరావు కోరారు.
సైదాపురం మండల విద్యుత్ వినియోగదారులందరికీ కరెంటు ఆఫీస్ నుంచి మా తరపున విన్నపం ఏంటంటే, ప్రతి సంవత్సరం జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా డిసెంబర్ 14 నుంచి డిసెంబర్ 20 వరకు ప్రతి మండలంలో, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా విద్యుత్ పొదుపు వారోత్సవాలకు సంబంధించి అవగాహన సదస్సులు, అదేవిధంగా ర్యాలీస్ అన్నీ జరపబడతాయి. అదేవిధంగా మెయిన్ మనం ఈ వారోత్సవాలు ఎందుకు జరుపుకోవాలి అంటే, మనం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బొగ్గు కొరత చాలా తక్కువగా ఉంది. రాబోయే తరాల్లో బొగ్గు అనేది తగ్గినప్పుడు కరెంటు ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంధనాన్ని పొదుపు చేయవలసిందిగా, భావితరాలకి అందించవలసిందిగా కోరుకుంటూ, మనం ఒక యూనిట్ల ఉత్పత్తితో సమానం కాబట్టి ప్రతి ఒక్కరూ స్టార్ రేటెడ్ అంటే 3 అంతకంటే ఎక్కువ ఉన్న స్టార్ రేటెడ్ అప్లయన్సెస్ అంటే ఫ్రిడ్జ్ అయితే ఏమి, ఇంట్లో ఫ్యాన్లు, బల్బులు, అదేవిధంగా మోటార్సు, వాషింగ్ మిషన్స్ అలాంటివన్నీ స్టార్ రేటెడ్ ఉన్నటి వినియోగించి మీకు కరెంటును ఆదా చేసుకుంటూ అదేవిధంగా బిల్లు తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు PM Surya Ghar solar roof top గురించి కూడా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా వాళ్ళ ఇంటి పైన ఖాళీ స్థలం ఉంటే PM Surya Ghar national portal గూగుల్లోకి వెళ్ళి PM Surya Ghar అని కొట్టగానే నేషనల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. దాంట్లోకి వెళ్ళి ప్రతి ఒక్క కన్జ్యూమరు రిజిస్టర్ చేసుకున్న దానివల్ల రాబోయే తరాల్లో సోలార్ ఉత్పత్తి ద్వారా జనరేట్ అయ్యే కరెంటు రాబోయే తరాల్లో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ విధంగా అప్లై చేసుకునే దానివల్ల కన్జ్యూమర్కి కూడా చాలా లాభాలు ఉన్నాయి. అవి ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు పర్సనల్గా ఆఫీస్కి వచ్చి కలిస్తే దాని మీద క్లారిటీ ఇస్తామని కోరుకుంటూ, ఈ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా మేము మండలంలో కూడా కొన్ని దగ్గరలో అవగాహన సదస్సులు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు అదేవిధంగా ఆఫీసులో కూడా ఏదైనా అవసరం ఉన్నప్పుడు మాత్రమే లైట్లు, అదేవిధంగా ఫ్యాన్లు వేసుకొని, ఇంట్లో లేనప్పుడు కానీ బయట వెళ్ళేటప్పుడు, అదేవిధంగా ఆఫీస్లో అందరూ బయటకు వెళ్ళేటప్పుడు ఆఫీస్లో కానీ ఇళ్లలో కానీ లైట్లు, ఫ్యాన్లు ఆపేసి ఆ విద్యుత్తుని ఆదా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.